Hi friends, welcome to my channel. ఈరోజు నేను చాలా సింపుల్గా ఈజీగా సేమియా బూరెలు అయితే చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఒక కప్పు సేమియాలు, ఒక కప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు బెల్లము, ఒక కప్పు పాలు, 4-5 యాలకులు. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. సేమియా వేపుకుందాము ఇప్పుడు మనం. సేమియాలు వేసి వేపుకోవాలి. సేమియాలు అయితే ఇలాగ నెయ్యిలో ఇలాగ వేపుకోవాలి. ఇలాగ వేపుకున్న తర్వాత 2 కప్పులు వాటర్ వేసుకుందాము. వాటర్లో సేమియాలు ఉడికించుకోవాలి మనం. సేమియాలు దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలాగ దగ్గరగా ఉడికించుకున్న తర్వాత మనం హాఫ్ కప్పు బెల్లం వేసుకుందాము. బెల్లం వేసి కలుపుకుందాము. స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, సమానంగా తినేవాళ్ళు సమానంగా వేసుకోవాలి. బెల్లం కూడా ఇలా కరిగాక ఇలా దగ్గరగా ఉడికించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాము. మనకు ఇప్పుడు సేమియా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారాలి. మనం ఇప్పుడు బూర్ల పిండికి పైన తోపుకి పాలు రవ్వ కలుపుకోవాలి. పాలు కాచుకోవాలి. ఒక కప్పు పాలకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. పాలు ఇలా కాగిన తర్వాత ఇప్పుడు మనం రవ్వ కలుపుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకోవాలి. ఇది దగ్గరగా ఉడికించుకుందాము. 2 స్పూన్లు పంచదార వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇది దగ్గరగా పిండిని ఇలాగ దగ్గరగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసి కలుపుకుందాం.
మనకు పిండి ఇలాగా ముద్దలాగా వస్తే రెడీ అయిపోయినట్టే ఈ మిశ్రమం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది కొంచెం చల్లారాలి. మనం ఈ లోపల సేమియా ఉండలు చేసుకుందాము. సేమియా పక్కన పెట్టుకున్నాం కదా, అది చల్లారింది, ఉండలు చేసుకుందాం. ఈ సేమియా స్వీట్ని మనకు నచ్చిన సైజులో ఇలాగా బాల్స్ కింద చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సేమియాని ఇలాగా రౌండ్గా బాల్స్లా చుట్టుకొని ఇప్పుడు మనం చేతికి నెయ్యి రాసుకోవాలి. మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకుని పిండి ఇలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలాగా సాఫ్ట్గా ఇలాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం కొంచెం నెయ్యి రాసుకుని చేతికి కొంచెం పిండి ముద్ద తీసుకుని ఈ స్వీట్ని పెట్టుకోవాలి. సేమియా స్వీటు ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగ రౌండ్గా బాల్స్లా చుట్టుకోవాలి. ఇలాగ రౌండ్గా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అదేవిధంగా మిగతా పిండి కూడా ఇలా చేసుకోవాలి. ఇలాగ అన్ని బూర్లు మనం ఇలాగ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకుని స్టవ్ పై ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు మనం ఒకటి ఇలాగ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, వేపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగ వేపుకోవాలి ఫ్రెండ్స్. లోపల కూడా మనకి ఏగుతాయి. ఇలా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఇలాగ వేపుకోవాలి. ఈ కలర్ అయితే సరిపోద్ది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం.
అలాగే వేపుకోవాలి మనం. సేమియా బూరెలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే అప్పటికప్పుడు చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. లోపల కూడా చూడండి, చక్కగా ఉడికింది. మనము బూర్లు పిండి కలుపుకుని అది లేట్ అవుతుంది కదా, ఇలాగా ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.